Okay okay madam, okay చెప్తాను ఒక్క నిమిషం
Nagaratna ma'am.
రావి. అది వచ్చినప్పుడు చెప్తున్నాను.
మేడం, చెప్తున్నాను. ఓం శ్రీ మాత్రే నమః.
ఆ,
సర్వం విశ్వమయ గ్రూప్ సభ్యులందరూ గ్రూప్ సభ్యులకు ఆత్మ ప్రణామాలు. ముందుగా మనందరికీ గురువు గారైన బ్రహ్మశ్రీ పత్రీజీ గారి మరియు అమ్మ స్వర్ణమాలంబ గారికి కృతజ్ఞతలు తెలుపుతూ, సతీ సమేత సప్త ఋషుల అనుగ్రహంతో, అవతార్ బాబాజీ గారి అనుగ్రహంతో, ఆది శంకరాచార్యుల అనుగ్రహంతో మరియు శైలేష్ మాస్టర్ గారి ఆశీస్సుల ఆశీస్సులతో ఈరోజు మన మనం సర్వం విశ్వమయ దేవీ భాగవతం నిత్య పారాయణం మొదలు పెడుతున్నాము రాధా మేడం గారితో. రాధా మేడం గారికి సర్వం విశ్వమయ గ్రూప్ సబ్ సభ్యుల నుంచి స్వాగతం, సుస్వాగతం.
Thank you Nagaratna madam. Group సభ్యులందరికీ ఆత్మ ప్రణామాలు. శ్రీమాత్రే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరో వందే పార్వతీ పరమేశ్వరో. శృతి స్మృతి పురాణమాలయాం కరుణాలయాం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. నారాయణ సమారంభం వ్యాస శంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరం. కేయూరాని న భూషయంతి పురుషం హారాన చంద్రోజ్వలా న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృతా మూర్ధజా వాణ్యేకా సమలం కరోతి పురుషం యా సంస్కృతా ధార్యతే. క్షీయంతి ఖలు భూషణాని సతతం వాగ్భూషణం భూషణం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవం నారాయణీ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియార్వే బుద్ధ్యాత్మనా వా ప్రకృతి స్వభావత్ కరోమి యత్ సకలం పరస్మై నారాయణాయతి సమర్పయామి. శ్రీమన్నారాయణాయతి సమర్పయామి. శ్రీదేవి భాగవతము పంచమ స్కందం. నిన్నటి పారాయణలో వ్యాసుడు జనమేజయ మహారాజుతో అమ్మవారు ఆ మహిషాసురుణ్ణి మర్దించిన తర్వాత అంతర్ధానం అయిపోయి అక్కడ మళ్ళీ ఆ ఇంకొక రాజు యొక్క పరిపాలన కొనసాగుతుంది. దేవతలందరూ కూడా వాళ్ళ వాళ్ళ లోకాలకు వెళ్ళిపోయి ప్రశాంతమైన భూగోళంలో ప్రశాంతమైన వాతావరణం తోటి ప్రకృతి సహకారంతో అందరూ సుఖశాంతులతోటి జీవనాన్ని సాగిస్తున్నారు అనే విషయాన్ని చెప్పి, ఆ తర్వాత అమ్మవారి యొక్క మహత్యాన్ని ఇంకా మరింత తెలుసుకోవాలనుకుంటే శంభు నిశంభులు అనే ఇద్దరు రాక్షస సోదరుల గురించి కథను చెప్పడం మొదలు పెట్టాడు. శ్రీమాత్రే నమః. అయితే ఈ శంభు నిశంభులు అనే ఇద్దరు రాక్షస సోదరులు ఉండేవాళ్ళు. వాళ్ళు ఎలాంటి వాళ్ళంటే దురాచారులు, మదోన్మత్తులు. వీళ్లకు అపారమైన రాక్షస సేనా సైన్యం ఉండేది. మళ్ళీ వీరినిద్దరిని ఆ అమ్మవారు మహాఘోర సంగ్రామంలో మహిషాసురుణ్ణి ఏ విధంగా అంతమొందించారో ఈ శంభు నిశంభులను కూడా అమ్మవారు మహాయుద్ధములో ఆ సంగ్రామములో ఆ జగన్మాత వీళ్ళిద్దరిని సంహరించింది. అంతేకాకుండా వీళ్లతో పాటు చండముండులు, రక్తబీజుడు, ధూమ్రాక్షకుడు అనే ఇంకా మహాక్రూర రాక్షసులను కూడా ఆమె అదే యుద్ధంలో, ఈ ఇద్దరే కాకుండా ఇంకా భయంకరమైన రాక్షసులను కూడా అమ్మవారు యుద్ధంలో మట్టుబెట్టడం జరిగింది. లోకాలను ఆమె అలా వాళ్ళను సంహరించి లోకాలను రక్షించింది. అలా ఈ రకంగా చెప్తున్నప్పుడు అక్కడ జనమేజయుడు అడుగుతున్నాడు, ఈ శంభు నిశంభులు ఎవరు? వీడు కూడా వీళ్ళు కూడా మహిషాసురుడి లాగానే అమ్మవారితోటి ఎందుకు అంతమొందారు? వీళ్ళు ఏమైనా తపస్సు చేశారా? లేకపోతే ఎలాంటి వరాలు పొందారు? చివరికి వీళ్ళు ఎలా మరణించారు? వీటి గురించి కూడా నాకు తెలుసుకోవాలనే ఆసక్తిగా ఉంది, దయచేసి వివరించండి అని వ్యాసుణ్ణి అర్థిస్తాడు. అప్పుడు అతను చెప్పడం మొదలు పెడతాడు వ్యాసుడు. ఇది ఒక దివ్యమైన అమ్మవారి యొక్క దివ్యమైన చరిత్ర, సర్వ పాప ప్రణాశిని దేవీ చరిత్రము, సర్వార్థ ఫలప్రదము, శుభప్రదము, నేను చెబుతాను చెబుతున్నాను, నువ్వు ఆలకించు అనేసి వ్యాసుడు చెప్పడం మొదలు పెట్టాడు. పూర్వకాలంలో శంభు నిశంభులని ఈ ఇద్దరు రాక్షసులు భూగోళం మీదనే ఉండేవాళ్ళు. అయితే పాతాళం నుంచి వాళ్ళు భూగోళ భూగోళ భూగోళానికి వచ్చారన్నమాట.
వచ్చినప్పుడు వీళ్ళిద్దరూ ఆ చాలా మంచిగానే ఉన్నారు, శుభదర్శనులే, చూడ్డానికి కూడా బానే ఉన్నారు, ఇంకా యవ్వనంలో ఉన్నారు, వయసులో ఉన్నారు. కానీ వీళ్లకు సంసార సుఖాలు అలాంటివి ఏమీ లేవు. వాళ్ళు వాళ్ళ ఇంద్రియాలను నిగ్రహించుకొని గొప్ప తపస్సు చేశారు. వీళ్ళు రాక్షసులైనా గాని ఎలాంటి కోరికలు, ఎలాంటి ఆశలు, వ్యామోహాలు అలాంటివి ఏమీ లేకుండా వాళ్ళని వాళ్ళు నిగ్రహించుకొని వాళ్ళు తపస్సు చేశారు. ఎలా చేశారు తపస్సు అంటే అన్నము నీరు అన్ని వదిలేసుకొని ఆ పుష్కర క్షేత్రానికి వెళ్ళేసి, అంటే అన్నపానాదులన్నీ అసలు ఏమి తిండి అలాంటివి ఏమీ లేకుండా అన్నిటినీ త్యజించి వాళ్ళు ఒక క్షేత్రానికి వెళ్ళి అక్కడ యోగ విద్యా ప్రభావముతో అక్కడ యోగ విద్యా ప్రభావంతో వాళ్ళు వేల సంవత్సరాలు తీవ్రమైన తపస్సులు చేశారు. ఇద్దరు స్థిరంగా వాళ్ళిద్దరూ ఒకే యోగాసనంలో చేసిన ఆ తపస్సు, వాళ్ళు చేస్తున్న తపస్సు ఎలా ఉందంటే చాలా అమోఘంగా ఉంది. వాళ్ళంత భక్తి పారవశంతో తపస్సు చేస్తుంటే ఆ తపస్సుకి బ్రహ్మదేవుడు చూసి చాలా సంతుష్టుడయ్యి ఆయన హంసవాహనం మీద మొదలుగా ఆయన బయలుదేరి వాళ్ళ దగ్గరికి వస్తాడు. వచ్చి వాళ్ళు వాళ్ళు తపస్సు చేస్తున్న ప్రదేశానికి వచ్చి వాళ్ళను పలకరిస్తాడు. శంభుని శంభుల్లారా, ఇక చాలు, లేవండి, మీ తపస్సులకి నేను ఎంతగానో సంతృప్తి చెందాను. ఎందుకంటే వేల సంవత్సరాలుగా వాళ్ళు తపస్సు చేస్తూనే ఉన్నారు కాబట్టి వాళ్ళ స- తపస్సుకి ఆయన చాలా సంతోషపడి ఇంకా తపస్సుని మీరు ఆ అక్కడికే ఆపేయండి, ఇంకా లేవండి, నేను చాలా తృప్తి చెందాను, మీరు ఏ వరం కావాలో కోరుకోండి, నేను ఇస్తాను అనేసి మళ్ళీ ఎప్పట్లానే బ్రహ్మదేవుడు మాట్లాడుతున్నాడు. అక్కడ యోగ సమాధి నుంచి దిగి శంభుని శంభులు లేచి నిలబడ్డారు. ఇంకా బ్రహ్మకు ప్రదక్షిణం చేశారు. ఇంకా వాళ్ళు స్వయంగా బ్రహ్మదేవుడు వచ్చేసరికి వాళ్ళు ఎంతో సంతోషించి వాళ్ళు ఇంకా వాళ్ళ తపస్సుని విరమించేసి ఆయనకు ప్రదక్షిణాలు చేసి బ్రహ్మదేవునికి సాష్టాంగ నమస్కారము అలాంటివన్నీ చేశారు. కాకపోతే వాళ్ళు అన్నపానాదులన్నీ వదిలేశారు కాబట్టి నిరాహారంగా, అంటే చూడ్డానికి ఎలా నీరసించి ఉన్నారు. ఆ నీరసించిన కంఠస్వరంతోటే ఆ బ్రహ్మదేవుణ్ణి వాళ్ళు స్తుతిస్తున్నారు. మా తపస్సులకు నువ్వు సంతృప్తి చెందితే మాకు అమరత్వాన్ని వరంగా ప్రసాదించు చతుర్వదన అనేసి అడుగుతుంటారన్నమాట. అంటే మాకు మరణం లేని జీవితాన్ని నువ్వు ప్రసా ప్రసాదించు, వరం ఇస్తా అన్నావు కదా, మాకు ఇస్తే నువ్వు అలాంటి వరాన్నే ఇవ్వాలి, మాకు ఎలాంటి సందర్భంలో కూడా మరణం అనేది ఉండద్దు, మేము ఎప్పుడూ నిత్యము ఇలాగే ఉండాలి, అలాంటి అమరం అమరత్వాన్ని మాకు వరంగా ప్రసాదించు. ఈ లోకంలో ఆ ఏ జీవికైనా మరణాన్ని మించిన భయం అనేది ఉండదు. ఎప్పుడో ఒకప్పుడు చనిపోతాం కదా, ఆ చనిపోతాం అనే భయమే ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఆ భయాన్ని తొలగించుకోవడం కోసము ఈ వరాన్ని మేము అడుగుతున్నాము. అంతేకాక మాకు ఇంకా దేని మీద ఆసక్తి లేదు. వెంటనే నువ్వు మా కోరిక తీర్చి మరణ భయాన్ని మాకు తొలగించు. ఎప్పటికీ మేము ఇలాగే ఉండాలనుకుంటున్నాము మా ఉండాలనుకుంటున్నాము, మాకు అసలు మరణమే వద్దు అనేసి అడుగుతున్నారు. అప్పుడు ఆ బ్రహ్మదేవుడు, ఆ చతుర్ముఖుడు ఎంతో ఆశ్చర్యపోతాడు. ఏంటి వీళ్ళు ఇలాంటి వింత కోరిక కోరుకున్నారు? శంభు నిశంభులారా, ఇదెక్కడి వైపరీత్యము? మీరు అడగదగినది ఇదేనా? మీరు అడిగినంత మాత్రాన నాకు మాత్రము ఇది ఇవ్వదగినది కాదు. నేను ఇలాంటి వరాలను ఇవ్వలేను. పుట్టినవాడు ప్రతి ఒక్కడు చావాల్సిందే, చచ్చినవాడు మళ్ళీ పుట్టాల్సిందే. ఇది విశ్వకర్మ చేసిన నియమము. అంటే ఆ అది అనాదిగా సృష్టిలో ఉన్న నియమము కదా, సృష్టి ఆది నుంచి అమలులో ఉన్న నియమము కదా. దీన్ని తప్పించడం నా వల్ల కూడా కాదు. ఆ అ- అలాంటి కోరిక అసలు మీరు అడగకూడదు. ఇంకా ఏదైనా అడగండి, మరొకటి ఏదైనా కోరుకోండి అనేసి అన్నాడు. అప్పుడు శంభు నిశంభులు మళ్ళీ ఆలోచనలో పడతారు. పరస్పరం వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటారు. మాట్లాడుకొని మళ్ళీ ఒక నిర్ణయానికి వచ్చి బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి ఆయన పాదాల మీద పడతారు. పడి, సృష్టికర్త, సరే నువ్వన్న నువ్వన్నట్టే మరొకటి అడుగుతున్నాము, ప్రసాదిస్తావా అని అంటారు. అంటే సరే ఈయన అనుకుంటాడు, ఈసారి ఈ వరం కాకుండా ఇంకా కొత్తగా ఇంకేదైనా వరం అడుగుతున్నాడేమో అనుకొని సరే అంటాడు. అప్పుడు వీళ్ళు ఏం చెప్తారంటే, అమరుల చేతిలో గాని, అంటే ఎప్పుడు దేవతా శక్తులతోటి దేవతల చేతిలో గాని, అంటే వాళ్ళకి మరణం లేని వారి చేతిలో గాని, మానవుల చేతిలో గాని, జంతువుల చేతిలో గాని, పక్షుల చేతిలో గాని, ఏ పురుష జాతిలో గాని, ఏ పురుషుల చేతిలో గాని మేము మరణించకుండా మాకు వరాన్ని ప్రసాదించు. మళ్ళీ అదే అడుగుతున్నారు. కాకపోతే ఈ మానవులతోటి జంతువులతోటి వీళ్ళెవ్వరు పురుషులతోటి కూడా మాకు మరణం అనేది ఉండకూడదు. ఇంకా ఆడజాతికైతే మేము భయపడడము, అబలలు మమ్మల్ని ఏమీ చేయగలరు అనేసి వాళ్ళు ధైర్యంగా చెప్తున్నారు. అందుచేత ఈ పురుష జాతి వల్ల మాకు ప్రాణాపాయము లేకుండా, మాకు ఎలాంటి ఆ ప్రాణాపాయం లేకుండా నువ్వు మమ్మల్ని అనుగ్రహించు చాలు అనేసి అన్నారు. ఇలా తికమక పెట్టి మొత్తం మీద వాళ్ళు అమర ఆ మరణం లేకుండా జీవించడానికే ఇష్టపడుతున్నారు. కాకపోతే వీళ్ళెవ్వరితో వద్దు, ఇంకా ఆడవాళ్ళైతే మమ్మల్ని ఏమీ చేయలేరు కాబట్టి అని వాళ్ళ ధైర్యంతో తిప్పి తిప్పి మళ్ళీ అదే అడుగుతున్నారన్నమాట. అప్పుడు బ్రహ్మదేవుడు కూడా ఇంకా ఏం చేయాలో అర్థం కాకుండా సరే అనేసి అన్నాడు. అనేసి ఆయన మళ్ళీ ఆయన ఉన్న సత్యలోకానికి ఆయన వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇక శంభుని శంభులు ఇక వాళ్ళు మళ్ళీ ఏం చేస్తారు, పాతాళానికి తిరిగి వెళ్ళిపోయి అక్కడ భృగు మహర్షికి ఈ విషయం తెలుస్తుంది. ఇప్పుడు వాళ్ళను రాజు చేయాలి, ఎందుకంటే వాళ్ళు తపస్సు చేసి వరం పొంది వచ్చారు. అయితే ఒక మంచి శుభముహూర్తం చూసి ఒక బంగారు సింహాసనం చేయించి వారిలో వీరిద్దరిలో జ్యేష్ఠుడు పెద్దవాడైన శంభుడికి పట్టాభిషేకాన్ని జరిపిస్తారు భృగు మహర్షి. తర్వాత సర్వ దానవ సామ్రాజ్యము అంటే ఈ ఇతనికి సామ్రాజ్యం ఉంటుంది కదా, రాక్షసులకు ఉండే సామ్రాజ్యము, అద వాళ్ళందరూ ఈయనను చాలా అభినందించి వీళ్ళందరూ మేము నీకు ఆ, మద్దతుగా ఉంటాము, మా సమైక్యాన్ని ప్రకటిస్తాము, అంటే ఎలాంటి సమయంలోనైనా గాని మేము మాట తప్పకుండా నీతో పాటే నీకు నీతో పాటే మేము కూడా ఉంటాము అని హామీ ఇస్తారన్నమాట మిగతా రాక్షసులంతా. ఇంకా వీరాది వీరులు, అపూర్వ సహోదరులు, మళ్ళీ ఇక్కడ చండముండాలుడు, ధూమ్రలోచనుడు, రక్తబీజుడు, వీళ్ళందరూ పెద్ద పెద్ద రాక్షసులందరూ తరలి వచ్చి ఆ శుంభుడికి మద్దతుని ప్రకటించి అతడి పక్షాన నిలబడి అవసరమైతే శత్రువులతో యుద్ధాలు చేయడానికి కూడా ఆ మా ప్రాణాలను అడ్డేసి కూడా మేము నిలబడతాము అనేసి అక్కడ ఆ సభలో, పాతాళంలో జరుగుతున్న సభలో వీళ్ళందరూ ప్రతిజ్ఞ చేస్తారు. ఈ రకంగా వీరిలో ఆ ఇంకొక విషయం ఏంటంటే ఇంకా వ్యాసుడు చెప్తున్నాడు జనమేజయుడికి, జనమేజయ, ఇప్పుడు ఈ శంభు నిశంభులతో పాటు ఉన్న మిగతా రాక్షసులు ఎవరైతే ఉన్నారో అందులో అతి భయంకరమైన రాక్షసుడు ఎవడంటే రక్త బీజుడు. అతడు ఎంత విచిత్రమైన జన్మ అతనిది అంటే, అతడు ఒకవేళ యుద్ధంలో రణరంగంలో ఏదైనా ఒక ఆయుధము అతనికి తగిలిందనుకో, అతడి శరీరం నుంచి ఒక రక్తపు బొట్టు కిందికి వస్తే దాని ఆ బొట్టు నుంచి వందలాది వేలుగా ఇంకా అలాంటి రక్త బీ ఈ రక్త బీజులు అనే వాళ్ళు ఇంకా వస్తూనే పుడుతూనే ఉంటారు. అంటే ఆయన అవయవం నుంచి ఒక రక్తపు చుక్క వస్తే వందల కొద్ది వేల కొద్ది ఆయన లాంటి వాళ్లే, రక్త బీజులు లాంటి వాళ్ళే, అదే రూపము అదే బలము అదే ఆయుధాలతోటి ఇంకా వేల కొద్ది ఆవిర్భవిస్తూ ఉంటారు. అదే పరాక్రమముతోటి అక్కడ ఎంత సైన్యం ఉంటే అంత మందితోటి ఆ శత్రువులతోటి యుద్ధాన్ని వాళ్ళు చేస్తారు. అందుచేత ఈ సంగ్రామంలో ఈ రక్త బీజుడి యొక్క పాత్ర అత్యంత ఆ దుర్జయుడు, అంటే ఇంకా అతన్ని ఆ గెలిచే వాళ్లే లేరన్నమాట. అంతటి భయంకరమైన రాక్షసుడు. ఇంకా ఇలాంటి దానవ వీరులు, రాక్షస వీరులు కోటాను కోట్లుగా వచ్చి ఈ శుంభుడికి సేవకులైతారన్నమాట. ఇక శుంభ నిశంభులు భూగోళం అంతా స్వాధీనం చేసుకుంటారు. వాళ్ళు ఉండేది పాతాళము, పాతాళం నుంచి వాళ్ళు మళ్ళీ భూగోళ భూగో భూగోళానికి వచ్చి భూమి భూమి మీదకి వచ్చి అక్కడ మొత్తము ఆ లోకాన్ని కూడా భూలోకాన్ని స్వాధీనం చేసుకుంటారు. ఇక అయిపోయింది భూలోకం పని అయిపోయింది, పాతాళం పని అయిపోయింది. ఇంకా మూడు మూడు లోకాలు కదా, స్వర్గం మీదికి వెళ్ళాలని డిసైడ్ అయిపోతారు. డిసైడ్ అయిపోయి అక్కడ స్వర్గాన్ని స్వాధీనం చేసుకోవాలని నిశుంభుడు, ఇక్కడ శుంభుడి యొక్క తమ్ముడు నిశుంభుడు ఉంటాడు కదా, అతడు సేనా సమేతుడై వెళ్ళి ఇంద్రుడి మీద యుద్ధాన్ని ప్రకటిస్తాడు. ఇంకా వరం పొందాడు కాబట్టి ఇక్కడ స్వర్గం కూడా అంతా వాళ్లే మొత్తము వాళ్ళ చేజిక్కించుకోవాలనేసి ఇంద్రుడి దగ్గరికి వెళ్ళేసి మేము మేము యుద్ధానికి వస్తున్నామని ప్రకటిస్తాడు. దిక్పాలకులను వెంట నడుపుకుంటూ ఇంకా ఇక్కడ ఇంద్రుడేం ఊరుకుంటాడా, ఆయన కూడా యుద్ధం అనేసరికి ఆయన కూడా రెడీ అయిపోయి ఆయన దిక్పాలకులను మళ్ళీ ఆయన ఏమంటారు ఘోర సంగ్రామం కోసము ఆయన ఒక వజ్రాయుధాన్ని అన్నిటినీ రెడీ చేసుకుని రావడం జరుగుతుంది. ఇంకా ఇంకేమైతుంది, యుద్ధం అనేది స్టార్ట్ అవుతుంది. యుద్ధం స్టార్ట్ అయినప్పుడు ఇక్కడ ఉమ్ శుంభుడు రాడు, నిశుంభుడు వెళ్తాడు. కాబట్టి ఈ నిశుంభుడి మీదికి ఇంద్రుడు ఆయన యొక్క వజ్రాయుధాన్ని గుండెల మీదికి బలంగా విసరడం జరుగుతుంది. విసరడం జరిగినప్పుడు వాడు ఆ దెబ్బకు మూర్ఛపోతాడు. ఇంకా రథం నుంచి నేలకి ఒరిగిపోతాడు. ఇలా అయిపోయేసరికి ఆ రాక్షస సైన్యం కూడా అంతా భయపడిపోయి ఎక్కడికక్కడ చల్లా చెదురైపోతుందంటే ఇంద్రుడంత ఘోరంగా ఓడిస్తాడన్నమాట నిశుంభుడిని. అయితే ఈ దుర్వార్త ఎవరికి తెలుస్తుంది? శుంభుడికి తెలుస్తుంది. తెలియగానే ఇంక అతడు పరుగు పరుగున వచ్చేస్తాడు. వస్తూనే అతడు ఆయన యొక్క బాణాలు ధనుస్సుతోటి వందల వేల బాణాలను కురిపిస్తాడు. ఇక్కడ యుద్ధం జరుగుతుంది ఇంద్రుడికిను శుంభుడికి. అంతకుముందు నిశుంభుడు మూర్ఛపోయాడు. మూర్ఛపోయి ఆయన నేల కొరిగిపోతే ఇక్కడ శుంభుడు వచ్చి యుద్ధం చేస్తున్నాడు. ఇంకా ఆయనతో పాటు అమర సైనికులు వీళ్ళందరూ చాలా మంది యుద్ధము చేస్తున్నారు ఇంద్రుడితో. ఇంద్రుడితో సహా దిక్పాలకులంతా ఒకరు ఒకరొకరు ఓడిపోతున్నారు. ఈ శుంభుడితోటి గెలవలేకపోతున్నాడు. ఇంకా శుంభుడు విజయ గర్వంతోటి ఆయన ఇంకా మొత్తం ఇంద్ర సింహాసనాన్ని అధిష్ఠించాడు. మొత్తం మీద ఇంద్రుణ్ణి ఓడిస్తాడు యుద్ధంలో శుంభుడు. ఇంకా ఇంద్రుడి దగ్గరున్న స్వర్గంలో ఉన్న కల్ప వృక్షాలు, నందనవనము, కామధేనువు, సమస్త దేవలోకాలనన్నిటినీ ఆయన తన స్వాధీనం చేసుకొని ఇంకా అక్కడ కూడా ఆయన రాజులాగా వెలిగిపోతాడన్నమాట శుంభుడు అనే రాక్షసుడు. ఇక మహర్షులు ఎవరైతే ఉంటారో, యజ్ఞాలు చేసే వాళ్ళు ఉంటారో వాళ్ళ యజ్ఞాలలో కూడా అవీసులను వాళ్లే తీసుకుంటారు. ఇంకా అక్కడ అమృతాన్ని సేవిస్తూ స్వర్గంలో అమృతం సుధాపానాన్ని చేస్తూ సుఖంగా పారవశ్యంలో మునిగి తేలుతూ ఇక స్వర్గం మీద కూడా గెలుపు మాదే అనేసి వాళ్ళు చాలా సంతోషంగా ఉంటారు. ఇంకా దిక్పా దిక్పాలకులను అందరినీ అక్కడి నుంచి పంపించేస్తారు. ఇంకా మిగిలిన దేవతలు కూడా వాళ్ళందరూ వీళ్ళ బాధ తట్టుకోలేక అందరూ అడవులకి పారిపోతారు. ఎవరైతే దేవతలు ఉంటారో వాళ్ళందరూ వాళ్ళ ప్రాణాలను దక్కించుకోవడం కోసము ఈ శుంభుడి నుంచి పారిపోయి ఎక్కడెక్కడికో వాళ్ళు వెళ్ళిపో వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇంకా వాళ్ళు నిరా నిరాధారులయ్యి, నిరాయుధులయ్యి, నిస్సేజులయ్యి ఇంకా చేసేదేమీ లేకుండా వాళ్ళు కొండలలో, గుహలలో వాళ్ళకు దొరికిన ఆ వాళ్ళకి తెలిసిన ప్రదేశాలలో బిక్కు బిక్కుమంటూ వాళ్ళట్లా కాలం గడుపుతూ ఉన్నారు. ఒకప్పుడు మహాభోగాలు అంటే స్వర్గంలో ఏ- అన్ని సర్వసుఖాలు అనుభవించిన వీళ్ళు ఇప్పుడు ఏం చేయాలరా దేవుడా అంటూ ఈ శుంభుడి నుంచి రక్షించుకోవడం కోసము వాళ్ళు వాళ్ళ సుఖాలన్నీ వదులుకొని ఎక్కడెక్కడనో నదీ తీరాలలో, కొండల్లో, గుహల్లో కష్టాలన్నీ చవి చూస్తూ ఉంటారు. ఈ రకంగా ఎప్పుడు ఎ- ఆ, ఇంకేం చెప్తున్నాడంటే వ్యాసుడు జనమేజయుడికి సుఖాలనేటివి ఎప్పుడూ శాశ్వతము కాదు. ఎవరికైనా గాని సుఖాలనేది శాశ్వతం కాదు. అలాగే దుఃఖాలు కూడా శాశ్వతం కాదు. ఒకసారి సుఖం వస్తుంది, ఒకసారి దుఃఖం వస్తుంది. కాబట్టి ఇవన్నీ కూడా దైవాధీనాలు కదా. అంటే ఎప్పుడు ఎవరిని ఏవి వరిస్తాయో, ఏవి ఆ, మనకు ఉమ్, దక్కుతాయి అనేది చెప్పడము, ఊహించడము చాలా కష్టము. ఒక్కొక్కసారి బలవంతులు కూడా బలహీనులైపోతారు, ధనమున్న వాళ్ళు కూడా పేదవాళ్ళైపోతారు, జ్ఞానవంతులు అజ్ఞానులుగా అయిపోతారు. ఇలా దైవాన్ని ఉమ్, ఎప్పుడు దైవాధీనంలోనే ఉంటాయి ఏదైనా గాని, సుఖాలు గాని దుఃఖాలు గాని ప్రతి ఒక్కటి కాల మహిమనే కదా, అం- ఆ కాల మహిమ వల్లనే కదా ఇవన్నీ జరుగుతాయి అనేసి ఇక్కడ వ్యాసుడు చెప్తున్నాడు. బలవంతో మహాభాగా బహుజ్ఞాదన సంయుతాో కాలే దుఃఖం తథా దైన్య మాప్నువంతి నరాధిపా చిత్రమేతన్మహారజా కాలస్యైన విచేష్టితం యక్కరోతి నరం తావద్రాజానం భిక్షుకం తతః దాతారం యాచకం చైవ బలవంతం తథా బలం పండితం వికలం కామం శూరం చాతీవ కాతరత్. అంటే ఈ రకంగా ఈ కాల మహిమ చిత్ర విచిత్రంగా ఉంటుంది. ఈ కాలము ఎప్పుడు ఎవరిని ఏ రకంగా చూస్తుందో ఎవరు చెప్పలేము. ఒక్కొక్కసారి అతి సామాన్యుడు కూడా వాడు ఒక్కొక్క సమయంలో రాజు కావచ్చు. అంతలోనే మళ్ళీ ఒక్కొక్కసారి కొందడు బాగా ధనవంతుడు భిక్షకుడుగా కావచ్చు, బికారిగా కూడా కావచ్చు. అంటే రాజు బంట అవుతాడు, బంటు రాజు అవుతాడు అనే సామెత ఉంది కదా, అలా ఈ రకంగా బలవంతుడు బలహీనుడు, పండితుడు అజ్ఞాని కావచ్చు, ఏదైనా కావచ్చు. అంటే నూరు యజ్ఞాలు చేసి ఎంతో మహాబలాన్ని సంపాదించుకుని ఉన్న ఈ ఇంద్రుడు తన పదవిని కోల్పోయి ఈ రోజు అతడు కూడా స్వర్గాన్ని వదిలిపోయి అతడు అడవుల పాలవ్వడం జరుగుతుంది. అంటే కాలమే కదా అన్నిటికీ మూలము అనేసి ఇందులో ఆశ్చర్యపోవాల్సింది ఏమీ లేదు అనేసి వ్యాసుడు జనమేజ జనమేజయ మహారాజు తోటి చెప్తున్నాడు. కాలమహిమ అలా ఉంటుంది. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అలాంటి వాళ్ళు కూడా కొన్ని సందర్భాలలో కష్టాలు పడ పడక తప్పలేదు. ఆ విష్ణుమూర్తి అయితే అసలు జన్మలు ఎత్తుతూనే ఉంటారు.
ఇక మహాశివుడైతే పుర్ర చేతబట్టి భిక్షాటనం చేస్తూ ఉంటాడు కదా, అందుకనే కాలమే అన్ని వేళలా అందరికన్నా బలమైనది, బలీయమైనది. విష్ణుర్జననమాప్నోతి సుకరాదీషు యోనిషు హరహ కాపాలి సంజాతః కాలనైవా బలీయసా. అంటే ఏ ట- ఏ సమయంలోనైనా అని కాలము ఎప్పుడు ఎలా ఎవరిని వరిస్తుందనేది ఎవ్వరము చెప్పలేము. ఇదంతా ఆ దైవాధీనంలోనే ఉంటుంది. ఆ త్రిమూర్తులంతటి వాళ్ళు కూడా ఒక్కొక్క సమయాలలో వాళ్ళు కూడా అవతారాలు తీసుకోవడము, కష్టపడడం ఇలాంటివన్నీ జరిగాయి అనేసి ఈ ఆ, ఈ చరిత్రను ఎవరు వ్యాసుడు జనమేజయ మహారాజు తోటి చెప్తున్నాడు. దీనితో ఈ పారాయణము ఇక్కడికి సంపూర్ణం. సర్వం శ్రీ జగన్మాత చరణారవిందార్పణమస్తు. స్వస్తి. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. శ్రీమాత్రే నమః.
ఓకే.
శ్రీ మాత్రే నమః.
పాడండి మేడం, వీరమణి మేడం.
చుట్టూ చుక్కల నడుమ చుట్టూ చుక్కల నడుమ చంద్రుడవైతివే తల్లి జై సంతోష్ మాత, చంద్రుడవైతివే తల్లి జై సంతోష్ మాత. పరినీలని చూడు పగవారిని చూడు, పరినీలని చూడు పగవారిని చూడు, పంచే పాండవుల నడుమ పంచే పాండవుల ద్రౌపది వైతివే జనని జై సంతోష్ మాత, ద్రౌపది వైతివే జనని జై సంతోష్ మాత. చుట్టూ చుక్కల నడుమ చుట్టూ చుక్కల నడుమ చంద్రుడ వైతివే తల్లి జై సంతోష్ మాత, చంద్రుడ వైతివే తల్లి జై సంతోష్ మాత. పరినీలని చూడు పగవారిని చూడు, పరినీలని చూడు పగవారిని చూడు, రామ లక్ష్మణ్ నడుమ రామ లక్ష్మణ్ నడుమ సీతౌ ఐతివే జనని జై సంతోష్ మాత, సీతౌ ఐతివే జనని జై సంతోష్ మాత. చుట్టూ చుక్కల నడుమ చుట్టూ చుక్కల నడుమ చంద్రుడ వైతివే తల్లి జై సంతోష్ మాత, చంద్రుడ వైతివే తల్లి జై సంతోష్ మాత. పరినీలని చూడు పగవారిని చూడు, పరినీలని చూడు పగవారిని చూడు, మెదారిండ్లకు వయ్యి మెదారిండ్లకు వయ్యి, చట్లు గుల్లలు తెచ్చి చట్లు గుల్లలు తెచ్చి నీకు పెడుదుమె తల్లి జై సంతోష్ మాత, నీకు పెడుదుమె తల్లి జై సంతోష్ మాత.
చుట్టూ చుక్కల నడుమ చుట్టూ చుక్కల నడుమ చంద్రుడవైతివే తల్లి జై సంతోష్ మాత, చంద్రుడవైతివే తల్లి జై సంతోష్ మాత. పరినీలని చూడు పగవారిని చూడు, పరినీలని చూడు పగవారిని చూడు, కుమాటిన్లకు వయ్యి కుమాటిన్లకు వయ్యి, కొబ్బెర బెల్లము తెచ్చి కొబ్బెర బెల్లము తెచ్చి నీకు పెడుదుమె తల్లి జై సంతోష్ మాత, నీకు పెడుదుమె తల్లి జై సంతోష్ మాత. పరిని చుట్టూ చుక్కల నడుమ చుట్టూ చుక్కల నడుమ చంద్రుడవైతివే తల్లి జై సంతోష్ మాత, చంద్రుడవైతివే తల్లి జై సంతోష్. జై శ్రీకృష్ణ.
శ్రీమాత్రే నమః. బాగా పాడారు.
శ్రీమాత్రే నమః.
మంచి పాట.
చాలా బావుంది.
చాలా బావుంది.
Super madam.
చాలా బాగా పాడారు.
Super super. Santosh మాత పాట.
హ్మ్.
హ్మ్. అన్ని అన్ని అందులో సీత వచ్చింది.
ఆ,
అందరొచ్చారు చూడండి.
అవును, <laughs> ద్రౌపది మాత వచ్చింది.
ద్రౌపది ప్రతి ఒక్కరొచ్చారు అందులో. అదే మళ్ళా ఆమెని. చాలా బాగా పాడారు.
అసలు ఈ పాట రియల్ పాటేంటంటే మాంకాలమ్మ.
హ్మ్.
కదా మేడం?
అవును.
<chuckles> కానీ బావుంది.
అయినా పర్వాలేదు. మంచిగా పాడారు.
చాలా బావుంది. అందుకనే మేము మీరు పాడాలని కోరుకుంటాం.
<laughs>
నేను మర్చిపోకు మేడం, మధ్యలో పోతాయి కొంచెం.
పాడినా పర్వాలేదు.
ఏం కాదు.
మధ్య మధ్యలో పోతుంటా అని భయపడతా.
ఆ! అవసరం భయపడాల్సిన అవసరమే లేదండి. చాలా బావుంది. కృతజ్ఞతలు మేడం మీకు.
<laughs> సరే.
ఓకే మ్యామ్. సెషన్ ఎండ్ చేసుకుందామా?
ఆ! మ్యామ్.
ఓకే.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.